Hi, welcome to ABN Indian Kitchen. ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా? వనస్థలిపురంలోన Feast and Fit Healthy Resto Cafe దగ్గర ఉన్నాను. ఈ బిజీ స్కెడ్యూల్లో ఏదైతే ఈజీగా అవుతుందో, ఏదైతే చాలా టైం తక్కువ పడుతుందో ఆ ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తింటాము. హెల్త్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయం. కానీ ఇక్కడ మాత్రం హెల్దీ అండ్ చాలా తక్కువ టైం పట్టే ఫుడ్ చూపిస్తామంటున్నారు ఇక్కడ చెఫ్స్. అసలు ఏం ఫుడ్ చేస్తారో తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఈరోజు మనం Feast and Fit Healthy Resto Cafe దగ్గర ఉన్నాము. వీళ్ళు high protein low calorie food చూపిస్తా అంటున్నారు. వీళ్ళ వేనే గుడ్ అండ్ హెల్దీ ఫుడ్ అని చెప్తున్నారు. ఈరోజు మనకు ఎటువంటి వెరైటీ చూపిస్తారు తెలుసుకుందామా? చెఫ్ సత్య గారు, ఈరోజు మా కోసం ఎటువంటి వెరైటీ చూపిస్తున్నారు?
ఈరోజు బ్రేక్ఫాస్ట్ అండి. So peanuts and corn omelette,
Okay, corn omelette, right?
spinach and corn omelette,
Spinach corn omelette. Yes, breakfast అనేది చాలా హెల్దీగా తీసుకోవాలి అని చెప్తారు. సో ఇది హై ప్రోటీన్ అని కూడా చెప్తున్నారు.
high protein.
So తయారు చేయు విధానం చెప్తారా?
ఎస్,
తయారు చేయు విధానం కన్నా ముందు అసలు ఏమేం కావాలి దీనికి అనేది?
3 eggs, 20 gram corns, 20 gram spinach, salt and pepper and olive oil.
3 eggs. అంటే మీరు 20 గ్రామ్స్ 20 గ్రామ్స్ అని చెప్తున్నారు. మనకి ఇష్టం వచ్చినంత తీసుకోవడానికి కుదరదా?
లేదండి, this quantity, maintain of the quantity healthy.
ఇది ఒక బాడీకి ఎంత ప్రోటీన్ కావాలో, ఎంత క్యాలరీ కావాలో ఈ విధంగా మీరు క్యాలరీస్ మెజర్ చేసి ఒక ఆమ్లెట్ని తయారు చేస్తున్నారు.
ఇసా తయారు చేసాం,
ఇంత ప్రోటీను, ఇంత కార్బోహైడ్రేట్స్ డే మొత్తాన్ని సరిపోతాయా మరి ఒక బ్రేక్ఫాస్ట్తో?
సరిపోతాయి.
సరే, తయారు చేయ విధానం చెప్పండి.
ఫస్ట్ 3 ఎగ్స్ తీసుకున్నామండి. సో దీంట్లోంచి మేము వైట్ సపరేట్ చేస్తాము, యోక్ సపరేట్స్ లేదండి, only white.
ఓకే, ఎల్లోతో చేయకూడదు, Only white.
White,
అందుకని 3 ఎగ్స్ పడుతుంది.
అవునండి. యోక్ కరెక్ట్ సపరేట్ చేసాము, ఇది వైట్ అండి,
if in case వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఎల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి.
కాకపోతే అది హెల్దీ వే కాదమ్మా.
కాదండి, కార్న్ యాడ్ చేస్తున్నాం, స్పినచ్ నార్మల్,
కార్న్ని స్పీనచ్ని బాగా సన్నగా తరగాలి, కార్న్ని బాయిల్ చేయాలి, అంతేనా?
ఎస్, అండ్ బ్లంచ్.
బ్లెంచ్ చేయాలి. ఓకే, బ్లెంచ్ అంటే హాఫ్ బాయిల్.
దీనికి ఎంత ప్రోటీన్ వస్తుంది, ఎన్ని క్యాలరీస్ వస్తుంది?
లో క్యాలరీస్ అండి, హై క్యాలరీస్ అంటే ఏముండదు. మనం యోగ్ కూడా సపరేట్ చేస్తాం కనుక అంత క్యాలరీస్ అన్నది కౌంటర్లోకి రాదు. మనకి ఇది యాడ్ చేస్తానే కొంచెం క్యాలరీస్ అన్నది పెరుగుద్ది. మనం ఓన్లీ వైట్ ఒకటే తీసుకుంటున్నాం కదండి, ప్రోటీన్ మాత్రమే తీసుకుంటున్నాం మనం ఇక్కడ.
ఇప్పుడు ఈ ప్రోటీన్ కానీ క్యాలరీస్ కానీ ఏదైనా కానీ పిల్లలకు ఒక విధంగా, ఇంట్లో ఉన్న లేడీస్కి ఒక విధంగా, వర్కింగ్ ఉమెన్స్కి ఒక విధంగా, అండ్ ఆఫీస్ అంటే హార్డ్ వర్క్ వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది. మరి మీరు ఎలా మెజర్ చేస్తారు? ఎట్లా ఎవరికి ఇంత కావాలని ఎలా ఏమన్నా చెప్తారా?
ఈ కెఫే తరపున న్యూట్రిషన్స్ ఉంటారండి.
ఓకే.
సో వాళ్ళు బాడీ ఇమ్యూనిటీని బట్టి, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ని బట్టి, సో వాళ్ళకి ఎంత క్యాలరీస్ కావాలి, ఎంత కౌంట్ ఆఫ్ ప్రోటీన్స్ కావాలనేది మాకు గైడ్ చేస్తారు. సో ఆ తరపున మేము ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తాం,
ఓకే. ఇప్పుడు వాళ్ళు వచ్చి, ఒక కస్టమర్ వచ్చి మాకు ఇట్లాంటి టేస్ట్ కావాలి, ఇలాంటి ఫుడ్ కావాలి, ఇంత క్యాలరీస్ కావాలి అని వాళ్ళు కనుక చెప్తే మీ న్యూట్రిషనిస్ట్ ఇది ఇది అని గైడ్ చేసి మీకు చెప్తే దాన్ని బట్టి మీరు ఒక ఫుడ్ని ప్రిపేర్ చేస్తారు.
గైడ్ చేసి మాకు ఇస్తారు, చెప్తారు. ఫుడ్ ప్రిపేర్ చేసి
Right.
just taste of salt and add some black pepper, mixing right.
ఇప్పుడు దాన్ని ఆమ్లెట్గా వేసుకోవాలి.
Yes,
దీంట్లో కారం ప్లేస్లో రీప్లేస్లో మిరియాల పౌడర్ వేసుకున్నారు.
black powder, అది హెల్దీ వే కదా సార్.
ఓకే.
మనం ఎక్కడ కూడా కారం అన్నది వాడము.
కారం అనేది use చేయరు, దాని replace black pepper, salt.
So only black pepper, black pepper, little bit salt. This for ready.
Okay. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా omelette వేసుకోవాలి.
So omelette is
ఇప్పుడు ఆలివ్ ఆయిల్ వేస్తున్నాం. ఎంత? 1 టేబుల్ స్పూనా? యాక్చువల్గా ఎవరికి కావాల్సిన ఆయిల్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, బట్ మనం హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి ఆలివ్ ఆయిల్. ఇది బ్రేక్ఫాస్ట్కి the best అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ హెల్దీగా ఉంటుంది. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ మంచి ఫుడ్తో స్టార్ట్ చేయాలి మన మార్నింగ్ అని చెప్తారు. మార్నింగ్ ఎక్కువగా ప్రోటీను, లో క్యాలరీస్ తీసుకుంటే అదే అంతా ఆ ఫుడ్డే క్యారీ అవుతూ ఉంటుందన్నమాట. పొద్దున ఏదో ఆయిల్ ఫుడ్ లైక్ బోండాలు, వడలు అవి తిన్నామనుకోండి, డే అంతా కొంచెం ఆ కడుపులో తిప్పుతున్నట్లు కొంచెం అనీజీగా ఉంటుంది. బట్ ఇట్లా ఇవి హెల్దీ వేలో తీసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. దట్టు దీంట్లో Spinach, corn, only egg white కలిపారు కాబట్టి the best అని చెప్పొచ్చు. మహా అయితే ఎంతసేపు పడుతుంది ప్రాసెస్? ఒక 5 మినిట్స్. 5 మినిట్స్లో అంటే చాలా తక్కువ టైం కూడా పడుతుంది. ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చెప్పండి అంటే the best breakfast అని చెప్పొచ్చు. రైట్, రెడీ కూడా అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా మాకు మంచి ఫుడ్ కావాలి కానీ మేము చేసుకునేందుకు టైం లేదు, ఎలా చెయ్యాలో తెలియదు అన్న వాళ్ళకి the best అని చెప్పవచ్చు. ఆరోగ్యకరమైన ఆమ్లెట్ తయారు చేయు విధానం చూసాం కదా, మరి ఏ విధంగా ఉంటుందో చూద్దామా? టేస్ట్ కూడా చాలా బాగుంది. మెయిన్గా ఈ ఆమ్లెట్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఒక హెల్దీ వేలో మన డేని స్టార్ట్ చేయాలనుకుంటే this is best option అనుకుని చెప్పొచ్చు. ఎందుకంటే స్కూల్ పిల్లలు వెళ్ళేటప్పుడు ఈవినింగ్ చాలా వెంటనే అలసిపోతూ ఉంటారు. కానీ ఇలా హెల్దీగా మంచి ప్రోటీన్ ఫుడ్ని స్టార్ట్ చేశారనుకో, డే స్టార్ట్ అనేది ఇట్లా హెల్దీ ఫుడ్తో స్టార్ట్ చేశారనుకోండి, డే అంతా పిల్లలు యాక్టివ్గా ఉంటారు, పెద్దవాళ్ళు తీసుకుంటే పెద్దవాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారనమాట. అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తినగలిగే ఫుడ్, తినవలసిన ఫుడ్ అని కూడా చెప్పవచ్చు. మనం ఇప్పుడు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూసాం, మరి హెల్దీ లంచ్ కూడా చేస్తామంటున్నారు. మరి ఎటువంటి లంచ్ చేస్తారేంటో తెలుసుకుందామా? ఈరోజు లంచ్లో ఎటువంటి రెసిపీస్ చూపిస్తున్నారు చెఫ్ నందన్ గారు?
Yes ma'am. మనం లంచ్లో మనది ఉంటుంది వెరైటీ ఆఫ్ రైస్. దాంట్లో మీకు బాస్మతి కూడా ఉంటుంది, ఇంకా brown rice కూడా ఉంటుంది.
Okay ఓకే,
ఇప్పుడు మీకు కావాల్సిన 100 గ్రామ్ వెజెస్ వస్తుంది మీకు. దాంట్లో mix veggies, mix అన్ని దాంట్లో మిక్స్ ఉంది.
mixed vegetables.
కావాలంటే మనం బ్రోకలీ కూడా సపరేట్ ఇవ్వచ్చు.
ఏమేమి వేసుకోవచ్చు మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే?
Mix veg bell pepper వస్తుంది, ఇంకా దాంట్లో జుక్నీస్ వస్తుంది, స్వీట్ కార్న్స్,
బెల్ పెప్పర్, ఓకే. ఇంకా చాయిస్ ఎవరి ఇష్టం వాళ్ళది, కార్న్ ఏదైనా వేసుకోవచ్చు చాయిస్.
choice of అది యా
హెల్దీ వేలో కావాలన్న వాళ్ళు ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ తీసుకోవాలి. అండ్ బాయిల్ చేసింది
బాయిల్ కాదు, ఇది బ్లాంచ్.
బ్లాంచ్.
యా, చికెన్ ఉంటే చికెన్కి మీ చాయిస్, బార్బీక్యూ ఉంటుంది, పేస్తో ఉంటుంది, తరియాకి ఉంటుంది, మీ ఇష్టంలాగా సాస్ చేసి అవును అవును యూజ్ చేయవచ్చు.
ఈ సాసులు ఏ సాస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఏమేమి సాసులు ఒకసారి చెప్పండి వ్యూస్కి.
ఇది chilli garlic sauce madam, that one pesto sauce, the teriyaki sauce
Chilli garlic sauce, teriyaki sauce, okay.
and barbecue sauce.
ఇవన్నీ ఖచ్చితంగా మనం బయట కొనాల్సిందే. మరి హెల్దీ వేలో అంటున్నారు, ఇవి హెల్దీయేనా?
ఇది అన్ని హెల్దీ. ఇది మనం తయారు చేసిన మనది, మన బ్రాండ్కి ఓన్గా తయారు చేసిన.
ఓకే, మీరు ఓన్గా తయారు చేశారు. ఇదేంటిది?
ఇది గార్లిక్ చాప్.
గార్లిక్ని చాలా ఇంత సన్నగా కట్ చేసుకోవాలి.
అవును,
And salt, pepper and beans and carrot garnish కోసం.
salt, pepper, yeah, parsley chop, carrot, రైస్కి వెజిటేబుల్. యా, ఇది బేసిల్ లీవ్స్, ఇది గార్నిష్ కోసం.
ఓకే, ఇది ఓకే గార్నిష్ మొత్తం.
Yeah yeah,
okay, ఇప్పుడు చికెన్ కావాలంటే చికెన్తో చేసుకోవచ్చు, వెజిటేరియన్స్ అయితే గనక పన్నీర్ యూజ్ చేసుకోవచ్చు,
చికెన్కి చేసుకోవచ్చు, ఇంకా వెజ్కి వెజ్ చేసుకో, పన్నీర్ యూజ్ చేసుకో. ఇంకా వెగన్ వాళ్ళకి కూడా మనం టోఫు ఇస్తున్నాం,
టోఫు యూజ్ చేసుకోవచ్చు. ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఇది ప్రోటీన్ అన్న చెప్పొచ్చు, హై ప్రోటీన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చికెన్ అండ్ పన్నీర్ ఉంది కాబట్టి.
ఇప్పుడు
ఇప్పుడు ప్రాసెస్ చూపించండి.
ప్రాసెస్ నేను ఎట్లా అయితే అది చూపించు.
రైట్, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం.
అవును,
ఇప్పుడు హెల్దీ లంచ్ కూడా అంటే వీళ్ళ థీమే అది, మొత్తం ఏదైనా కానీ హెల్దీ వే, హై, ఇంతకుముందు చెప్పినట్టు హై ప్రోటీన్ లో కార్బోహైడ్రేట్స్.
ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్
కాకపోతే ఆలివ్ ఆయిల్తో స్టార్ట్ చేద్దాం. సన్ఫ్లవరు ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు, కానీ ఆలివ్ ఆయిల్ అయితే బెస్ట్ హెల్త్ కోసం.
కానీ మనం హెల్తీ కోసం. అవును, హెల్త్ కోసం. Chop garlic, yeah,
First chopped garlic ఒక స్పూన్ తీసుకున్నారా?
ఒక స్పూన్ తీసుకున్నాం. దాని తర్వాత రైస్ వెజిటబుల్, రైస్కి కొంచెం కలర్గా కనిపిస్తుంది, అందుకే కొంచెం రైస్ వెజిటబుల్ వేస్తాం.
నెక్స్ట్ ఓకే, కలర్ఫుల్గా కనిపించడానికి మన కళ్ళకి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తే మనసుకు అంత బాగా నచ్చుతుంది, అట్ the same time ఇంట్రెస్ట్గా తింటాము.
అవును,
మెయిన్గా దీంట్లో carrot, beans, bell peppers use చేసుకోవాలి.
carrot, beans, bell peppers, yeah,
రోజుకి ఒక 4-5 కలర్స్ తినాలి అని చెప్తారు.
అవును
ఇలా లంచ్లోని ఇన్ని కలర్స్ వచ్చిందంటే చాలా బెస్ట్ వే అని చెప్పొచ్చు. ఇది బాస్మతి రైస్.
అవును మ్యామ్,
ఓన్లీ ఒక రైస్తోనే వండుకోవచ్చు కదా.
అవును. ఒక్క రైస్ మీకు మీ ఇష్టంలాగా, మీకు బ్రౌన్ రైస్ కావాలంటే మీకు బ్రౌన్ రైస్ ఇస్తా, మీకు రెడ్ రైస్ కావాలంటే మీకు రెడ్ రైస్ కూడా ఇస్తాము.
మీరు బ్రౌన్ రైస్ కూడా ఆల్రెడీ ఓకే, ఏమేమి రైస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంది?
మీకు మన దగ్గర కినోవా రైస్ కూడా ఉంటుంది, బ్రౌన్ రైస్ ఉంది, రెడ్ రైస్ ఉంది, ఇంకా బాస్మతి రైస్ కూడా వాడుతున్నాం.
కినోవా ఉంది, బ్రౌన్.
ఇప్పుడు ఎవరికి మీ ఇష్టంలాగా ఎవరికి అట్లాగా ఇస్తాము.
మీ చాయిస్ అన్నమాట ఏదైనా. ఇంకా మీ చాయిస్ అండి, మాకు ఇలా కావాలి, ఈ విధంగా కావాలి, ఈ ఫుడ్ కావాలి అంటే అది బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్ అవ్వచ్చు, స్నాక్స్ అవ్వచ్చు, ఏదైనా డిన్నర్ అయినా కానీ మీ చాయిస్.
అవును,
మాకు ఇది కావాలి, మా డైటీషియన్ ఇది చెప్పారంటే దాని ప్రకారం వీళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు.
చేసి ఇస్తాం. అవును,
ఎందుకంటే ఇవన్నీ మన ఇంట్లో ఉంటాం, చాలా తక్కువగా దొరుకుతాయి, అన్నీ అంత కాస్ట్ ఉంటుంది అన్నీ, కాబట్టి వీళ్ళు ఈజీ వేలో చేస్తారు. టైము, హెల్త్, కాస్ట్ అన్నీ చూసుకొని కనుక ఉంటే ఇది బెస్ట్ అని చెప్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు రైస్ అయిపోయింది.
నెక్స్ట్ రైస్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు Vegetables, mix Vegetable అన్నమాట.
Vegetables, right.
Olive oil,
Olive oil, ఆలివ్ ఆయిల్ ఇంకా తక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ అంటే ఒక స్పూన్తో మనం వంట ఫినిష్ చేసేసుకోవచ్చు లంచ్ని.
అవును. యా యా లంచ్ మొత్తం మీకు 20,
ముందే అంతా ప్రాసెస్ చేసేసుకుంటే చాలా ఈజీ.
అవును, 10 to 20 grams లోపల అయిపోతుంది మనకి ఆయిల్.
టైం కూడా ఒక 20 మినిట్స్లో అంతా ఫినిష్ అయిపోతుంది ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంటే. లేదు మాకు ఇవన్నీ కుదరదు అంటే ఇది బెస్ట్ ప్లేస్.
కొంచెం టైం పడుతుంది. ఇది మనం మిక్స్ వెజిటబుల్ చేసినాక అది ముందు బ్లాంచ్ చేసి పెట్టా. అది
ఓకే, అవి ఏంటివి అవి? Broccoli, bell pepper.
broccoli, zucchinis, bell peppers, carrot, beans, sweet corn, green peas అవి ఉన్నాయి.
Okay.
కొంచెం
వనస్థలిపురం ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మార్నింగ్ జిమ్కి వెళ్ళిన తర్వాత హడావుడిగా ఆఫీస్కి వెళ్ళే టైంలో మళ్ళీ వంట చేసుకోవటం హడావుడి అవుతుంది కాబట్టి ఉంటే ఇంట్లో ఏది ఉంటే అది తింటూ ఉంటాం. అట్లా కాకుండా ఇలా ఈ ప్లేస్కి వచ్చారనుకోండి, ఇక్కడ హెల్దీ ఫుడ్ తినొచ్చు, హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళొచ్చు, డే అంతా హెల్దీ వేలో మనది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
డన్. ఇప్పుడు మీకు చికెన్ కావాలంటే నేను కొంచెం తయారు చేసి పెట్టాం బార్బిక్యూ చికెన్లో.
Okay, barbecue chicken. Okay,
yeah, కొంచెం తయారు చేసి అది పెట్టిన. ఏం లేదు, మనం హోమ్ మేడ్ బార్బిక్యూ సాస్ తోటి చికెన్ గ్రిల్ చికెన్ కలిపిన, దాంట్లో ఇంకా ఏం లేదు.
home made barbecue ఒకసారి చెప్పండి ఎలా చేయాలో రఫ్గా.
Home made barbecue sauce. అది రఫ్గా అంటే మనం బయట సామాన్ ఏం వాడను, మనం తయారు చేసినా మనం వేస్తున్నా.
ఓకే, అంటే ఏమేం కావాలి దీనికి, ఈ సాస్కి?
దానికి టమాటోస్, దానికి ఇంకా ప్రాసెస్ ఉంటుంది పెద్ద.
కొంచెం ప్రాసెస్, పెద్ద ప్రాసెసే, కాకపోతే ఇంట్లో చేసుకుంటే బెస్ట్ వే అంటారు.
అవును, ఇంట్లో చేయడానికి ఇది కాదండి, ఇంట్లో చేయడానికి ఇది చిల్లీ గార్లిక్ సాస్ ఉంటుంది, ఇది ఇంట్లో చేయొచ్చు.
ఓకే, ఆహా, ఇది కొంచెం కష్టం.
ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది my own recipe.
ఆ ప్లేస్లో ఇది రీప్లేస్ చేయొచ్చా?
అది కూడా రీప్లేస్ చేయొచ్చు.
ఓకే
అది చేసిన నేను, అది పనీర్.
ఓకే, పన్నీర్తో.
ఓకే, పనీర్తో నేను చేసిన chilli garlic
barbecue chicken ప్లేస్లో అది ఆ సాస్ అనేది ఇంట్లో కొంచెం లెంతీ వే, సో అందువల్ల మీరు garlic chicken chilli garlic సాస్తో కూడా చేసుకోవచ్చు ఈ process.
barbecue chilli garlic sauce. Yeah,
Right. ఇది ఎంతసేపు ఇట్లా బాయిల్ అవ్వాలి?
బాయిల్ కాదండి, కొంచెం చికెన్ హీట్ అయిపోయింది, కుక్డ్ అయిపోయినా అది చూడాలి.
ఓకే
చికెన్ కుక్డ్ అయిపోతే మనది ఫుడ్ అయిపోయింది, డన్.
ఓకే, ఆల్రెడీ చికెన్ కూడా ముందుగానే మ్యాగ్నేట్ చేసేసి గ్రిల్ చేస్తారు.
మనం ముందు కొంచెం గ్రిల్ చేసి, అవును అవును మ్యాగ్నేట్ చేసి గ్రిల్ చేసి పెడతాం. ఎవరికి కావాలంటే కొంచెం కలర్ఫుల్ చూడడానికి అంతే.
ఓకే,
రెడీ. ఇప్పుడు దానికి ప్లేటింగ్ చేస్తాం.
చూడటానికి కంటికి బాగుంది, at the same time smell కూడా చాలా బాగా వస్తుంది.
యా,
మనం డేని చాలా హెల్దీగా స్టార్ట్ చేయాలనుకుంటాం, అందుకనే బ్రేక్ఫాస్ట్ని హెల్దీగా చూసాం. అట్ the same time ఇప్పుడు లంచ్ కూడా హెల్దీ వేలోనే స్టార్ట్ చేసాం. యాక్చువల్గా మనం హెల్దీగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, కానీ దాన్ని కంటిన్యూ చేయలేమన్నమాట. ఒక 10 డేస్ ఒక మోటివ్ తీసుకొని ఒక 10 డేస్ తింటాము, ఆ తర్వాత అబ్బా ఇవన్నీ ఎవరు తీసుకొస్తారు, ఈ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తారు, ఇదంతా చాలా కష్టం, మన వల్ల కాదులే అని మళ్ళీ నార్మల్ అయిపోతాం అనమాట. కానీ ఇక్కడ ఫీస్ట్ అండ్ ఫిట్కి వస్తే కనుక ఎప్పటికీ హెల్దీగా తినవచ్చు. మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేసుకుందాం, ఒకవేళ కుదరని పక్షంలో ఇక్కడికి వచ్చి కూడా తినొచ్చు. సో ఇప్పుడు మనం హెల్దీ వేలో లంచ్ ఏ విధంగా తయారు చేశారో చూసాం కదా, దాని మరి టేస్ట్ కూడా ఉండాలిగా, హెల్దీతో పాటు at the same time taste ఉంటేనే కదా ఇప్పుడు మనం హ్యాపీగా దాన్ని కంటిన్యూ చేసేది. టేస్ట్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఎంత బాగుందంటే పెద్ద మసాలాలు ఏమి యూజ్ చేయలేదు, అలానే సాల్ట్ ఇవి కూడా ఏమి యూజ్ చేయలేదు, కానీ చాలా బాగుంది. ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే స్టమక్ అంతా లైట్గా ఉంటుంది, బట్ అంటే అన్ని నీరసంగా ఏమి ఉండరు అనమాట. డే అంతా లైట్ ఆ వేలో ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కుదిరితే ఇంట్లో చేసుకోండి, కుదరకపోతే ఇలా ఫీస్ట్ అండ్ ఫిట్కు వచ్చి ట్రై చేయండి. ఎంత హెల్దీ లంచ్ చేసిన తర్వాత అయినా కానీ డిజర్ట్స్ తినాలని పక్కా అనిపించింది. ఆబ్వియస్లీ అది అనిపిస్తుంది, కానీ డిజర్ట్స్ అంటే ఎక్కువగా మనం షుగర్ ఉన్న కంటెంట్ చూస్తాం. మరి అంత మనమంతా హెల్దీ వేలో వెళ్దాం, హెల్దీ ఫుడ్ తిందాం, లో క్యాలరీస్ తిందామని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఇక్కడ మంచి గుడ్ డిజర్ట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు చెఫ్ సత్య గారు. ఎటువంటి డిజర్ట్స్ ఉన్నాయంటో తెలుసుకుందాము. సత్య గారు, మీరు హెల్దీ డిజర్ట్స్ ఉన్నాయి అని చెప్పారు. లంచ్ బ్రేక్ఫాస్టే కాదు, ఇక్కడ హెల్దీ డిజర్ట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. డిజర్ట్స్ అంటే చాలామంది వచ్చే ఆలోచన ఏంది అంటే షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అని అనుకుంటాము.
ఎస్ అండి, అవును.
సో మరి మీ దగ్గర ఎటువంటి డిజర్ట్స్ ఉన్నాయి హెల్దీ వేలో అంటే ఏం చెప్తారు?
మా దగ్గర నో షుగర్ అండి.
No sugar.
ఏ డిజర్ట్లు కూడా షుగర్ యూస్ చేయము.
మరి షుగర్ని రీప్లేస్ చేసే ఐటమ్ ఏముంది మరి మీ దగ్గర?
విప్ క్రీమ్ వాడతాం.
Whip cream.
Whip cream అందులో కూడా షుగర్ క్వాంటిటీ చాలా లో ఉంటుంది.
Okay
సో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది, ఆ క్రీమ్ ఉంటుంది, సో స్వీట్నెస్ ఉంటుంది. సో అలాగా అన్నది దీంట్లో ఫ్రూట్ క్రీమ్ వాడతాం.
okay. Whip cream అనేది కూడా ఇక్కడే మీరే తయారు చేస్తారా?
లేదండి, బయట ఉంటే ప్రొడక్ట్ అది కంపెనీ ప్రొడక్ట్, డిలెక్ట్ కంపెనీది.
Okay.
సో అందులో షుగర్ క్వాంటిటీస్ ఏమి ఉండవు, లో షుగర్స్. సో ఇందులో ఉన్నది కూడా ఫ్రూట్స్ ఫ్రూట్స్వి ఇవన్నీ కూడా ఫ్రూట్స్ సంబంధించినవి.
Fruits, okay. Fruits and chia seeds ఇవి.
చియా సీడ్స్ అండి, healthy Weight loss కూడా చియా సీడ్స్ చాలా ఉపయోగపడతాయి.
Okay, healthy. Yes, weight లాస్కి అండ్ ఒమేగా 3 కూడా ఉంది అని చెప్తారు.
ఎర్లీ మార్నింగ్ కూడా ఉంది. ఎర్లీ మార్నింగ్ కూడా చాలామంది వాటర్లో కానీ జ్యూసెస్లో కానీ ఎవ్రీథింగ్ ప్రతి దాంట్లో కూడా మనం తీసుకుంటూ ఉంటాం చియా సీడ్స్.
ఎస్, కొంతమంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయండి అని.
సో అలాగే మేము డిజర్ట్ తయారు చేస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి
Okay,
Blueberry chia puddings.
Blueberry chia pudding.
Chia puddings, yes.
Okay, ఇంకా
ఇది వచ్చేసి తిరాముస్.
తిరా అంటే దేంతో తయారు చేస్తారు?
తిరాముస్ అంటే Coffee flavour, coffee
Coffee flavour, coffee పౌడర్తో చేస్తారు.
కాఫీ పౌడర్తో చేస్తాం.
ఓకే,
అండ్ ఓన్లీ స్పంజ్ ఉంటుంది కింద, cake sponge and cream and coffee flavour.
Okay,
ఇది వచ్చేసి మనకి mango yogurt, yogurt mango puree and yogurt.
mango yoghurt. Yes, ఇప్పుడు సమ్మర్ కాబట్టి యాక్చువల్గా చాలామంది పెరుగన్నంలో మామిడికాయ వేసుకొని తింటారు, మామిడి పండు వేసుకొని తింటూ ఉంటారు.
Yogurt అంటే కర్డ్, చల్లగా తింటారు.
బట్ ఇది డిజర్ట్గా చాలా బాగుంది.
డిజర్ట్స్ అంటే యోగట్లో మనం మ్యాంగో ప్యూరీ కలుపుతాం.
ఎస్, అంటే దీంట్లో ఇంకా షుగర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రూట్లోనే.
షుగర్ ఎక్కడా లేదు లేదు. మనం యాడ్ చేయాలి స్వీట్నెస్ అంటే honey, just little bit taste of honey అంతే.
okay, యాక్చువల్గా ఫ్రూట్లోనే ఎంతో కొంత షుగర్ ఉంటుంది, అది న్యాచురల్ షుగర్.
షుగర్ ఉంటుంది,
మనం ఎక్స్ట్రా వేరే షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
పని లేదండి. ఇందులో స్వీట్ ఉంటుంది, మనకి కాఫీలో స్వీట్ ఉంటుంది.
రైట్.
కాఫీలో అంటే ఆల్రెడీ మనం క్రీమ్ యాడ్ చేస్తాం, mascarpone, cream cheese, whip cream, అందులో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది. సో స్వీట్ యాడ్ చేయాల్సిన పని లేదు మనకి.
ఓకే
మ్యాంగోలో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, సో దానికి మనం కర్డ్ యాడ్ చేస్తాం.
ఓకే ఓకే, చూసారు కదా వ్యూయర్స్, హెల్దీ లంచ్ ఏ విధంగా అయితే ఉందో హెల్దీ డిజర్ట్స్ కూడా ఉన్నాయి. లో షుగరు, లో క్యాలరీస్ అని చెప్పవచ్చు. అంటే యాక్చువల్గా ఫ్రూట్లోనే షుగర్ ఉంటుంది, న్యాచురల్ షుగర్ ఉంది. ఆ షుగర్తోనే వీళ్ళు డిజర్ట్స్ చేశారనమాట. This is best choice, this is best place అని చెప్పొచ్చు. చూసారు కదా healthy lunch and healthy desserts. మన డే అంతా హెల్దీగా స్టార్ట్ అయ్యి హెల్దీగా ఎండ్ అవ్వాలంటే this is best choice అని చెప్పొచ్చు. ఇది ఇవాల్టి ABN Indian Kitchen. చూస్తూనే ఉండండి ABN Andhra Jyothi.